ఎస్సీ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వైస్ చైర్మన్ జి చెన్నయ్యను. ఏంటంటే రేపు ఇరవై ఒకటి నాడు జరిగే బంద్ పిలుపుకు శాంతియుతంగా చేయండి. మనం మన రిజర్వేషన్లను కాపాడుకోవాలి. ప్రభుత్వ ఆస్తులు ఏమి ధ్వంసం చేయొద్దు. మనం శాంతియుతంగా చేయాలి. మనం శాంతియుతంగా చేసి జయప్రదం చేయాలని అన్ని జిల్లాల అధ్యక్షులను కోరుతున్నాను. ఏమి మీరు వెనక ముందు ఆడకుండా నిదానంగా శాంతియుతంగా చేయాలని మన జిల్లా అధ్యక్షులను అందరినీ, కార్యకర్తలను అందరినీ కోరుకుంటున్నా. ఏమి లేదు, ఏదంటే మన రిజర్వేషన్ల గురించి మనం కాపాడుకోవాలని, బాబాసాహెబ్ పెట్టిన రిజర్వేషన్లను కాపాడుకోవాలని మనం పిలుపునిచ్చినాం రాష్ట్ర వ్యాప్తంగా. ఆ పిలుపు వరకు మనం మంచిగా విశ్వాసంగా శాంతంగా ర్యాలీలు చేసి ధర్నాలు చేసి బంద్ పిలుపును పాటించి విజయవంతం చేయాలని మేము కోరుతున్నాము. మాలమహానాడు కార్యకర్తలను అందరినీ కోరుతున్నామని కూడా చెప్తున్నాను. మళ్ళీ మొదటి జై భీమ్.